వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు షామీర్ ఆంజనేయుల అధ్యక్షతన మండలంలోని వివిధ గ్రామాల కార్యకర్తలు పెద్ద ఎత్తున కార్నర్ మీటింగ్లో హాజరయ్యారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే తమ్మన్న గారి రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేశాం. రంజిత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికలు అయిపోగానే రామ్మోహన్ రెడ్డికి ఉన్నత పదవి దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మీరందరూ మే 13న చెయ్యి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహిళల గురించి వాళ్ళ గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని ఒక్కొక్కరి ఖాతా లోపల 500 రూపాయలు జమ చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ ఉండడం మూలంగా అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. దాన్ని కూడా అధికారులతో మాట్లాడి ఎన్నికల కోడ్ అయిపోగానే ఎవరైనా కట్టింటే కూడా వాళ్ళకు వాపసు ఇచ్చే విధంగా నేను ఎమ్మెల్యేగా మీకు అందరు కూడా ప్రమాణం చేసి చెప్తున్నాను. అదేవిధంగా నాకు గౌరవ ముఖ్యమంత్రి గారు 3500 ఇండ్లు ఇచ్చిండు. చాలా మంది మహిళా సోదరి మళ్ళీ అడుగుతున్నారు, ఇంతకు ముందు 20 ఏళ్ల కింద కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల ఇల్లు కట్టుకున్నాం, ఇందిరమ్మ ఇల్లు 42,000 ఇల్లు కట్టినాం పరిగి నియోజకవర్గం లోపల. కానీ 20 ఏళ్లల్లా అప్పుడు పుట్టిన బిడ్డల పెళ్లిళ్ళు చేసినాం మనం, ఆ ఇల్లు సరిపోతలేవు. కాబట్టి చాలా మంది ఎస్సీ ఎస్టీ సోదరులు అడుగుతున్నారు, మా విఠల్ అడుగుతున్నాడు, శివరామ్ నాయక్ అడుగుతున్నాడు, మా భరత్ అడుగుతున్నాడు, మా ఎస్సీ ఎస్టీలకు ఇండ్లు కావాలని అడుగుతున్నాడు, మా అంజనేయుల ముద్రాలు అడుగుతున్నాడు, బీసీ సోదరులకు ఇండ్లు కావాలని చెప్పి అడుగుతున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారం లోపల revanth reddy గారు నాకు 3500 మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా నాకు ఇచ్చిండు.
రేవంత్ అన్ననేమో ఒక ముఖ్యమంత్రిగా అన్నకి ఎంపీ సీట్లు గెలవాలి. మనమందరం ఇక్కడ మన బాధ్యత కాంగ్రెస్ కుటుంబ సభ్యుల్లాగా మన బాధ్యత మనమందరం చేయి చేయి కలిపి చేయిని బలపరిచి ప్రతి దగ్గర కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే మనకు కావాల్సిన నిధులు మనకు వస్తాయి. మనకు కావాల్సిన ఆ నిధులు అమలు ఎట్లా చేయాలో అన్నకి ఈజీ అవుతుంది. ఎంతమంది గెలిస్తే అంత సత్తా చాటితే మనకు కేంద్రం నుండి నిధులు ఎప్పుడు వస్తలేవు. ఎందుకు అంటే కేంద్రంలో మొన్నటిదాకా బీజేపీ పాలిత ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ బీజేపీ పాలిత కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ వాళ్ళకి డబుల్ ఇంజన్ సర్కార్ కావాలంటారు. ఇక్కడనేమో ఆల్రెడీ రేవంత్ అన్న చీఫ్ మినిస్టర్ అయిపోయిండు. అంటే రాబోయే 5 సంవత్సరాలు అన్న సీఎం ఉంటాడు కాబట్టి వాళ్ళ కళ్ళు కుడుతున్నాయి బీజేపీ వాళ్ళవి. మనం ఏం చేయాలి? మనం గెలవాలి. మనం మన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి బీజేపీ వాళ్ళ గురించి చెప్తా పడండి. మనమేమో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదల సంక్షేమానికి పెద్ద పీటేస్తారు. మొన్న revanth reddy అన్న 6 గ్యారెంటీలు ఇస్తా అంటే మీరందరూ అమ్మ మా ఇంటికైతే ఉచిత కరెంట్ వస్తుంది, ఉచిత బస్సు వస్తుంది, 500 రూపాయలకి సిలిండర్ వస్తుంది, కోడలి పిల్లకు 2500 వస్తాయి, అత్తకు 4000 వస్తాయి, అందరికి 2500 రూపాయలు మళ్ళీ పెన్షన్లు వస్తాయి. ఇవన్నీ అనుకొని అందరూ దీవించి నా మాట ఏం తల్లి, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సగం కంటే ఎక్కువ మందికి 500 రూపాయల గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. మన దగ్గర మొన్న ఎలక్షన్లు అయినాయి అని చెప్పి ఈ నెల, వచ్చే నెల, జూన్ నెల 3 నెలలు ఒకటేసారి మీకు మీ లెక్కలలో వేస్తారు. ఎందుకు అంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆపారు. మీకు ఎవరికన్నా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వకపోతే ఈ నెల వచ్చే నెల నేను ఇస్తా, నాకు ఫోన్ చేయండి.